Audio Jungle. Audio.
Errabadu మాదిగల ఐక్యత, రాష్ట్రంలో శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై మాదిగ.
చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా మాటకి కట్టుబడి ఉండి చంద్రబాబు నాయుడు కూడా మరి బహిరంగ సభల్లో అయితేనేమి, మరి ఎక్కడో మన గ్రామ సభల్లో అయితేనేమి, మరి రాష్ట్రం అంతా కూడా ఏబిసిడి వర్గీకరణకు నేను అనుకూలంగా నేను సపోర్టు మాల పక్షాన ఉంటానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కూడా ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన కోరిక అని చెప్పి కూడా ఆయన కూడా మనకు సపోర్టు చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా మన ఏపీ ఆంధ్రప్రదేశ్ అయితేనే, తెలంగాణ రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి అయితేనేమి, వీరు రెండు రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో కూడా మరి జెండావిష్కరణ చేయాలి, గ్రామంలో కమిటీలు వేయాలి. ఇది ఖచ్చితంగా జూలై ఏడున మనము మందకృష్ణని పూర్తిగా తీసుకొని మనం ఈరోజు మరి కన్నుల విందుగా పండుగ మనం చేసుకొని ఆ రోజు మనల్ని ఏబిసిడి వర్గీకరణగా మనల్ని చేసి మన బిడ్డల భవిష్యత్తు చదువుకున్న వాళ్ళు అట్టడుగున ఎంతో మంది తల్లిదండ్రులు చదివించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విద్యాపరంగా ఎంతో మంది ఉద్యోగాలు లేక వలసలకెళ్ళి ఎక్కడెక్కడో పనులు చేసుకుంటూ గడుపుతూ ఉన్నారు. అలాంటి స్ఫూర్తి ఈ రోజు మందకృష్ణ వర్గీకరణ సాధించి పెట్టినాడు. ఇప్పుడు జరగబోయే ఇప్పుడున్న భవతరానికి యువతకి వర్గీకరణ మన కోట మనకే వస్తుంది కాబట్టి ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నందుకు ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంలో మందకృష్ణ స్ఫూర్తి పండగ పప్పునము చేసుకుని ఆ రోజు జూలై ఏడు మనం అందరం సిద్ధపాటు కావాలని మన గ్రామంలో ఎంగోడు ఇక్కడ ఎర్రబాడు గ్రామంలో ఉంటున్నట్టు మరి పెద్దల సమక్షంలోనూ హనుమన్న అయితేనేమి ఇక్కడ గ్రామ పెద్దలు ఎంతో మంది యువకులు అందరూ కూడా చేరి వచ్చి ఎంత భారీ ఘన స్వాగతం పలకడానికి వారికి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడే.
మనం ఈ జెండాని ఈ రోజు నాటుకున్నామంటే స్వాతంత్రము మహాత్మా గాంధీ స్వరాజ్యం తెచ్చినట్లు మనకు కూడా మన మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా మనకు స్వరాజ్యం తెచ్చినాడు. ఆ స్వరాజ్యమే ఎంఆర్పిఎస్ జెండా. ఆ ఆ జెండాలో ఉన్నటువంటి డప్పు కళాకారుడు, డప్పు అంటే మనకి సంగీతం మొదటి విలేకరి కాబట్టి మరి ఆ దాన్నే ఆ జెండాలో పెట్టడం జరిగింది. అలాగనే పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు హిందువులు బ్రాహ్మణులు అయితే బయటకు వచ్చి పెళ్ళంతా తాళి కట్టించిన తర్వాత బయటకు వచ్చి ఎక్కడ చూపిస్తారు? అరుంధతి స్టార్ని చూపిస్తారు. అరుంధతి స్టార్ ఎవరంటే మన జాంబవంతుని మనవరాలు, మూడో మనవరాలు. కాబట్టి ఆ మనవరాలు మనకు మొక్కిస్తున్నారు కానీ మరి మొక్కినట్లే మొక్కిస్తారు, మరి మనల్ని పక్కకే దొబ్బుతున్నారు. అంటే మొక్కించుకునేదేమో మనకి, మరి వాళ్ళు ఆ అధికార పత్యంను చలాయిస్తున్నారు. కాబట్టి ప్రజలారా ఇప్పుడైనా తెలుసుకునండి, అరుంధతి ఎవరు? మన జాతి. కాబట్టి మనందరికి మొక్కుతున్నారు ఎవరు? సమాజం. కాబట్టి బాగా అర్థం చేసుకునేది.